శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూన్ 8 ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే గనక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మిత్రులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. భావోద్వేగ వ్యక్తిగత అనుబంధాలు దృఢపడతాయి. పనిలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. సంభాషణలు అధికమవుతాయి. స్వార్థపూరిత ఆలోచనలను విడిచిపెట్టండి. వ్యక్తిగత ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారపరమైన విజయాలలో పురోగతి ఉంటుంది. సహచరులు మీకు తోడ్పాటునందిస్తారు. పాత మిత్రులు, సహోద్యోగులతో సంబంధాలు మెరుగవుతాయి. సహచరుల నుండి మద్దతు లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో చురుకుదనాన్ని పెంచుకోండి. ప్రణాళికల ప్రకారం పనిచెయ్యండి. లాభాలు వృద్ధి చెందుతాయి. పనులను వాయిదా వేయకండి. కీలకమైన ప్రయత్నాలలో వేగం పెంచండి. సమయపాలనకు ప్రాముఖ్యత ఇవ్వండి. వినయం, వివేచనతో మెలగండి. మేధోపరమైన అంశాలు బలపడతాయి. ముఖ్యమైన విషయాలను ముందుకు తీసుకెళుతారు. లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించండి. విద్యా సంబంధిత కార్యక్రమాలలో ముందుంటారు. పోటీతత్వాన్ని ప్రోత్సహించండి. కుటుంబంతో సమయం గడపండి. ఈరోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాలు మెరుగుపడతాయి. మీ ఆర్థిక స్థితి గణనీయంగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక వ్యవహారాలలో చురుకుదనం పెరుగుతుంది. మీరు ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో ముందుంటారు. పెట్టుబడి విషయాలలో ప్రయత్నాలు కొనసాగుతాయి. గతంలో చేసిన పెట్టుబడులు లాభాలను తెస్తాయి. మీరు ఆకస్మిక లాభాలను పొందే అవకాశముంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ప్రణాళికల ప్రకారం పనిచేయడం ద్వారా ఆర్థిక వృద్ధిని సాధించవచ్చు. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. ముఖ్యమైన ప్రయత్నాలలో వేగం పెంచడం వల్ల ఆర్థికంగా లాభాలు ఉంటాయి. కాబట్టి మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి సారించండి. నూతన ఆదాయ వనరులు ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఆరోగ్యం పరంగా ధనస్సు రాశివారికి ఈరోజు మంచి ఆరోగ్యం ఉంటుంది. మీ మేధోపరమైన అంశాలు బలోపేతమవుతాయి. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మానసిక స్పష్టతను అందిస్తుంది. స్వార్థాన్ని త్యజించడం, ఇతరుల శ్రేయస్సును కోరడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇది మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడం ద్వారా శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యడం, సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మీరు రోజంతా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా మీరు మీ దినచర్యను ఆనందంగా గడుపుతారు.
ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి పనితీరు ఉంటుంది. మీ వ్యక్తిగత ప్రయత్నాలు మెరుగుపడతాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. వారి సహకారం మీ పనులను సులభతరం చేస్తుంది. పాత స్నేహితులు, సహోద్యోగులతో సంబంధాలు మెరుగవుతాయి. ఇది కార్యాలయంలో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. ముఖ్యమైన విషయాలలో చురుకుదనాన్ని పెంచుకుంటారు. మీ పనిలో చురుకుగా భాగవహిస్తారు. ప్రణాళికల ప్రకారం పనిచేస్తారు. మీ లక్ష్యాలను సాధించడంలో స్పష్టత ఉంటుంది. మీ లక్ష్యాలపై దృష్టి సారించడం ద్వారా ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. పదోన్నతులు లేదా ఇతర ప్రయోజనాలు పొందే అవకాశముంది. సమయ నిర్వహణకు ప్రాముఖ్యత ఇవ్వాలి. పనులను సకాలంలో పూర్తి చేయాలి. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపార విజయాలలో పురోగతి ఉంటుంది. మీ వ్యక్తిగత ప్రయత్నాలు వ్యాపార వృద్ధికి దోహదపడతాయి. మీరు కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఆసక్తి చూపుతారు. సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. వారి సహకారం మీ వ్యాపార లాభాలను పెంచుతుంది. ముఖ్యమైన విషయాలలో చురుకుదనాన్ని పెంచుకోవడం ద్వారా లాభాలు మెరుగుపడతాయి. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. వ్యాపారంలో వాయిదా వేయడాన్ని నివారించాలి. పనులను సకాలంలో పూర్తి చెయ్యాలి. సమయ నిర్వహణకు శ్రద్ధ వహించడం ముఖ్యం. ఇది మీ వ్యాపార సామర్థ్యాన్ని పెంచుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. ఈరోజు ధనస్సు రాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈరోజు విద్యా కార్యకలాపాలలో ముందంజలో ఉంటారు. పోటీని ప్రోత్సహిస్తారు. మీరు పరీక్షలలో, ఇతర విద్యా పోటీలలో మెరుగైన పనితీరును కనబరుస్తారు. మేధోపరమైన అంశాలు బలోపేతమవుతాయి. ఇది మీ ఏకాగ్రతను పెంచుతుంది. క్లిష్టమైన విషయాలను సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీరు మీ లక్ష్యాలపై దృష్టి సారించి వాటిని సాధించడానికి అవసరమైన అన్ని ప్రయత్నాలు చేస్తారు. గురువుల సలహాలను తీసుకోవడం ద్వారా మరింత ప్రయోజనం పొందుతారు. నూతన నైపుణ్యాలను నేర్చుకోవడానికి లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇది అనుకూలమైన సమయం. మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు ధనస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీరు స్వార్థాన్ని త్యజించి వినయం, వివేకంతో వ్యవహరించాలి. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన సంబంధాలలో సామరస్యాన్ని పెంచుతుంది. పనులను వాయిదా వేయడాన్ని నివారించాలి, ఎందుకంటే ఇది అనవసరమైన జాప్యాలకు దారితీస్తుంది. సమయ నిర్వహణకు శ్రద్ధ వహించాలి. మీ పనులను ప్రాధాన్యత ప్రకారం పూర్తి చేయండి. కుటుంబంతో సమయం గడపడం ముఖ్యం. వారి అవసరాలను తీర్చండి. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండాలి. శాంతియుత వాతావరణాన్ని కాపాడుకోవాలి. మీ మాటలలో స్పష్టత, నిజాయితీని పాటించండి.
ఈ రోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు బాగుంటాయి. మీరు కుటుంబంతో సమయం గడుపుతారు. ఇది బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. భావోద్వేగ, వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన పెరుగుతుంది. అందరి శ్రేయస్సును కోరుతూ కుటుంబంలో శాంతి, సామరస్యాన్ని కొనసాగిస్తారు. వాయిదా వేయడాన్ని నివారించి కుటుంబ వ్యవహారాలలో చురుకుగా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడానికి మీరు ముందుంటారు. ఇంట్లో సంతోషకరమైన, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. జీవిత భాగస్వామితో మీ బంధం ఈ రోజు బలంగా ఉంటుంది. సంభాషణలు మెరుగుపడతాయి. మీరు మీ భాగస్వామితో మీ భావాలను, ఆలోచనలను స్పష్టంగా పంచుకోగలుగుతారు. ఒకరికొకరు మద్దతు ఇచ్చుకుంటారు. ఇద్దరి మధ్య పరస్పర అవగాహన పెరుగుతుంది. మీ స్వార్థాన్ని త్యజించి వినయంతో వ్యవహరించడం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. తద్వారా అనవసరమైన వివాదాలు తగ్గుతాయి. ఇద్దరూ కలిసి ముఖ్యమైన విషయాలను ముందుకు తీసుకువెళుతారు. ఇది మీ బంధంలో విశ్వాసాన్ని పెంచుతుంది. కలిసి సమయం గడపడానికి, ఒకరికొకరు మద్దతుగా నిలవడానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రేమ జీవితం విషయానికి వస్తే ధనస్సు రాశివారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు స్నేహితులతో మంచి సంబంధాలను ఏర్పరుచుకుంటారు. ఇది ప్రేమ సంబంధాలకు దారితీయవచ్చు. భావోద్వేగ, వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. మీ ప్రియమైన వారితో మీ బంధం మరింత లోతుగా మారుతుంది. ఒంటరిగా ఉన్న వారికి కొత్త సంబంధాలు ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఆసక్తికరమైన వ్యక్తులను కలుసుకుంటారు. ప్రస్తుత సంబంధాలలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. ఇద్దరూ కలిసి సంతోషకరమైన, చిరస్మరణీయమైన క్షణాలను గడుపుతారు. మీ ప్రేమ జీవితంలో వాయిదా వేయడాన్ని నివారించి చురుకుగా ఉండటం ముఖ్యం. మీ భావాలను వ్యక్తపరచడానికి వెనుకాడకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.